So, let's be friends అంటే మేమిద్దరు స్నేహితులు అవుతాం. ఓకే, నేను, మీ పేరు? సరే, సో నేను సింధు friends. So let's be friends అంటే నేను మీరు ఫ్రెండ్స్. సో నువ్వు ఆమెకి చెప్పు, let's be friends. Yeah, so ఇది అర్థం అంటే మేము ఇప్పుడు స్నేహితులు అవుతాం. ఇది చాప్టర్ పేరు. ఏ పేరు chapter? Let's be friends. So మీరు ఇద్దరు ఇద్దరు హ్యాండ్ షేక్ చేయండి. Let's be friends. Let's be friends. Fast, fast. Let's be friends. So ఇది హ్యాపీ కదా? సో ఈ రోజు చదివేది పాఠం పేరు అంటే let's be friends. Yes. సరే, అంటే చలో దోస్తీ కర్తే అంటే మీ స్నేహితులు అవుతాం. మంచిది కదా టాపిక్? ఏదో ఒక కాలంలో అంటే వన్స్ అపాన్ ఎ టైం ఏముండేవారు? ఒక కుట్టి బాయ్, పేరు అంటే హరి. అంటే నా పేరు అంటే I was called Yogita. అంటే నాకు ఈ పేరు చెప్పి పిలిచేవారు. కరెక్ట్ కదా? So once upon a time అంటే ఏదో ఒక కాలంలో ఒక చిన్న కుట్టి అబ్బాయి, ఈ హీరా లాంటి. మీ పేరేమిటి? వర్షిత్ తేజ. అంటే ఏదో ఒక కాలంలో వర్షిత్ తేజ ఒక కుట్టి పిల్ల ఉండేవారు. అప్పుడు పాలు త్రాగేవారు, అంతే కదా? ఎస్. సో కాల్డ్ హరి అంటే ఆ పేరు అంటే హరి. He was strong అంటే చాలా గట్టిగా ఉండేవారు. స్ట్రాంగ్ అంటే చాలా గట్టిగా. ఇక్కడ ఎవరు ఎవరు స్ట్రాంగ్? చేయి ఎత్తండి. నువ్వు స్ట్రాంగా? నువ్వు స్ట్రాంగ్? రా ఇక్కడ ఒకసారి. నువ్వు స్ట్రాంగ్ చెప్తారు కదా, రా ఇక్కడ. సో తేజ అంటే చాలా స్ట్రాంగ్. అరే, నువ్వు రావడమే లేదు, నువ్వు ఎంత స్ట్రాంగ్? సరే, చూద్దాం ఎవరు స్ట్రాంగ్. ఇప్పుడు మీరే చెప్పాలి ఎవరు strong. Madam strong or Hari strong? రా. సరే, నువ్వు నాకు తోయి, నేను నీకు తోస్తా. అరే, ఈయన చాలా స్ట్రాంగ్. Real strong. సరే, మరి చెయ్యి ఒకసారి. ఈయన కొడంగల్లో బ్రేక్ఫాస్ట్ తింటున్నారు కదా, అందుకే స్ట్రాంగ్. యా, చాలా స్ట్రాంగ్. అంటే అట్లా తేజ స్ట్రాంగ్. ఆ రోజు హరి కూడా చాలా స్ట్రాంగ్. కానీ ఆ తేజ అంటే మంచివారు, కానీ ఆ హరి ఏం చేసేవారు అంటే అందరికీ టీజ్ అంటే తెలుగులో టీజ్, సతాయించడం.
బాధించడం.
చాలా సతాయించారు. తేజ సతాయిస్తారా? Good boy. కానీ ఆ హరి అంటే చాలా స్ట్రాంగ్, కానీ చాలా మందికి ఏం చేశారు? సతాయించారు. టీజ్ చేయడం. టీజ్ చేయడం అంటే సో మీరు ఎవరు ఎవరు టీజ్ చేస్తారు?
ఏడిపియడం.
నువ్వు టీజ్ చేస్తావా? మేము ఇంటికి వెళ్తే చిన్న కుక్క ఉంటే దానికి రాయి విసురుతామా లేదా? లేదు కదా. ఓకే, కొంతమంది అట్లా కూడా టీజ్ చేస్తారు. కానీ ఆ హరి చాలా సతాయించేవారు, అంటే టీజ్ చేసేవారు. ఎలా ఉన్నా హరి మంచివారా? సో హరితో ఎవరైనా ఫ్రెండ్స్ అవుతారా? Let's be friend. అంటే హరి ఏదో ఒక కాలంలో చాలా గట్టిగా ఉండేవారు, కానీ.